పిలవని పేరంటానికి వెళ్ళడం మంచిది కాదు అని శివుడు ఎంత నచ్చ చెప్పినా వినక తండ్రి మీద అభిమానంతో యాగమునకు వెళ్ళింది. యాగశాలలో అడుగుపెట్టిన కుమార్తెను చూసి చూడగానే దక్షుడు, ఓసి, నీ భర్తను పరాభవించడానికే ఈ యాగం చేస్తున్నాను. అతడితో పాటు నీవు నాకు శత్రువువే. పవిత్రమైన ఈ యాగభూమిలో అడుగుపెట్టే అర్హత నీకు లేదు, పో అంటూ పరాభవించాడు. ఆ పరాభవ దుఃఖంతో ఉమా ఊగిపోతూ, దక్ష, సర్వేశ్వరుడైన నా భర్తని నన్ను అవమానించి నా భర్త వద్దకి తిరిగి వెళ్ళే అదృష్టం నాకు లేకుండా చేసిన నువ్వు నీ యాగము నాశనమైపోవుగాక అని శపించి యోగాగ్ని రగుల్చుకొని అందులో దగ్ధమైపోయింది దాక్షాయణి. అశరీరవాణి ద్వారా ఆ వార్త తెలుసుకున్న శివుడు ఆగ్రహంతో శివతాండవం చేస్తూ తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి, భద్రకాళిని సృష్టించాడు. శివుడి ఆజ్ఞానుసారం వీరభద్రుడు, భద్రకాళి